కిట్స్ కూడా అందచేయడం జరిగింది. మనకి కాన్స్టిట్యుయెన్సీ స్థాయి నుంచి ప్రొఫెషనల్ గేమ్స్ ఆడిపిస్తాం కాబట్టి కాన్స్టిట్యుయెన్సీ స్థాయి నుంచి పైకి మనం ప్రైజ్ మనీ ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా అన్ని కలిపి పన్నెండు కోట్లు విలువైన ప్రైజ్ మనీ రా రాష్ట్ర ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది. దాంట్లో eight point nine two crores constituency లెవెల్లో, అలాగే two point four eight crores district లెవెల్లో మనకి కేటాయించడం జరిగింది. ఇప్పటికే అరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై రెండు క్రీడాకారులకి పేమెంట్ కూడా చేయడం జరిగింది. సో ఈ పోటీలో భాగంగా మనకి ఫైనల్స్ అంటే స్టేట్ లెవెల్ మీట్ అనేది తొమ్మిదో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు విశాఖపట్నంలో ఎనిమిది గ్రౌండ్స్లో నెక్స్ట్ రాబో నాలుగు రోజు ఐదు రోజుల్లో మనం జరగబోతున్నాము. ఇందులో ఇప్పటికీ two hundred and sixty teams మనకి స్టేట్ లెవెల్లో భాగవహిస్తారు. అందులో వన్ థర్టీ మెన్ అలాగనే వన్ థర్టీ విమెన్ టీమ్స్తో పాటు కలిపి మొత్తంగా రెండు వేల తొమ్మిది వందల ప్లేయర్స్ ఇప్పుడు అన్ని జిల్లా నుంచి ఇక్కడ రిపోర్ట్ చేయడం జరిగింది. ఈ స్టేట్ లెవెల్లో ఎవరెవరు గెలుస్తారో అంటే మొత్తంగా టెన్ టీమ్స్ అందరూ కలిపి నూట పద్నాలుగు మంది first prize, second prize, third prize మూడు కలిపి క్యాష్ మనీ డెబ్బై ఏడు లక్షల దాకా మనము స్టేట్ గవర్నమెంట్ నుంచి విన్ విన్ అయిన ప్లేయర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ఎంటైర్ ఆడుదాం ఆంధ్రాలో ముఖ్యంగా టాలెంట్ హంట్ పైన ఫోకస్ చేయడం జరిగింది. టాలెంట్ హంట్ కోసం అంటే విలేజ్ లెవెల్ నుంచి వచ్చిన ప్లేయర్స్ వాళ్ళు ఆడిన మ్యాచ్ని టాలెంట్ హంట్ ఫ్రాంచైజీస్ ఉండొచ్చు, అసోసియేషన్స్ ఉండొచ్చు, అందరూ కూడా అందరూ కూడా ఈ అన్ని మ్యాచెస్ చూసి టాలెంట్ హంట్లో కూడా కార్యక్రమం భాగవహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకి క్రికెట్ సంబంధించి Andhra cricket association and C S K వీళ్ళు కూడా మళ్ళీ నెక్స్ట్ ఫోర్ ఫైవ్ డేస్ మీరందరూ ఆడే మ్యాచ్ని చూడడానికి రావడం జరుగుతూ ఉంది. అలాగే కబడ్డీ నుంచి ప్రో కబడ్డీ అలాగే ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్స్ నామినీస్ కూడా ఇక్కడ ఉండబోతున్నారు. అలాగనే black hawks volleyball volleyball team నుంచి కూడా వాళ్ళు కూడా స్కౌటింగ్ కోసం ఇక్కడ టాలెంట్ హంట్ కోసం ఉండబోతున్నారు. అలాగనే శ్రీకాంత్ అండ్ సింధు బ్యాడ్మింటన్ అకాడమీ తరపు నుంచి కూడా నామినీస్ ఇక్కడ ఉంటారు. అలాగే ఖోఖో అసోసియేషన్స్ నుంచి కూడా నెక్స్ట్ ఫోర్ డేస్ మీరు అందరూ ఆడే ఆటల్ని కాన్స్టిట్యుయెన్సీ నుంచి చూస్తూనే ఉన్నారు. అయినా స్టేట్ లెవెల్లో మీరు ఆడే ఆటల్ని కూడా చూడడానికి అందరూ కూడా ఒప్పుకున్నారు, అందరూ కూడా వస్తున్నారు. ఇందులో ముఖ్యంగా మనము ఫస్ట్ రోజు నుంచి కూడా బ్రాండ్ అంబాసిడర్స్ని మనము చాలా చోట్ల ఎంగేజ్ చేయడం జరుగుతూ ఉంది. జిల్లా లెవెల్ అంబాసిడర్స్, అలాగనే కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ అంబాసిడర్స్, అలాగే స్టేట్ లెవెల్ అంబాసిడర్స్ అందరూ కూడా ఫస్ట్ డే నుంచి ఇప్పుడు దాకా కూడా చాలా ఇంపార్టెంట్ ఇంటర్వెన్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మా పా మా మాతో పాటు కేఎస్ భరత్ గారు కూడా ఉన్నారు, Indian cricket wicket keeper. So ఆయన కూడా ఈరోజు ఈ ఓపెనింగ్ సెరమనీకి రావడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు దాకా మూడున్నర లక్షల మ్యాచ్లు కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఫోర్ డేస్ అందరి అందరి కోఆర్డినేషన్తో ఈ ఫైనల్ ప్రోగ్రామ్స్ కూడా మనం కంప్లీట్ చేస్తూ థర్టీన్త్ హానరబుల్ సీఎం గారు ఆధ్వర్యంలో ఫైనల్ మ్యాచ్ కూడా మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. I once again welcome all to the state meet of Aadudam Andhra two thousand twenty three. Thank you.